హాయ్ అండి, ఒకసారి చూడండి పొగలు వస్తున్నాయి. ఇదేందో ఒకసారి గెస్ చేసుకోండి. లివర్ ఫ్రై అనుకునేరు, కాదండి, మేక నెత్తురు ఫ్రై. చూడండి ఎలా ఉందో, పొగలు వస్తున్నాయి ఇప్పుడే. ఒక పక్క చల్లటి ఎండాకాలం బాగా వేడిగా మాడిపోతుంది, దాంట్లో ఇప్పుడు ఈ పొగలు వస్తున్నాయి. ఒకసారి ఇది ఎట్లా ఫ్రై చేసుకోవాలి ఏంది అనేది మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను రుద్రాని. చూడండి చెమటలు ఎట్లా గారిపోతున్నాయో. వేసవికాలం పోయినట్టే పోయింది, మళ్ళీ రోహిణి కార్తె బాగా మెరుపులు మెరిపిస్తుంది. ఈరోజు సండే స్పెషల్గా మేక నెత్తురు ఫ్రై తెచ్చి పెడదామని చేద్దాం అనుకున్నామండి. ఎందుకంటే కొద్దిగా మా అమ్మగారికి పెరాలసిస్ వచ్చిందండి. డాక్టర్ గారు నాన్ వెజ్ పెట్టమన్నారు, మేక నెత్తురు అవి పెట్టమన్నారు. అవి పెడితే కొంచెం రికవరీ అవుతుందన్నారు. అందుకోసం ఈరోజు మేక నెత్తురు తీసుకొని వచ్చాను. దాన్ని ఫ్రై చేసుకొని ఎలా ఏందనేది ఈరోజు వీడియో పెడుతున్నానండి. ఒకసారి స్కిప్ చేయకుండా చూడండి. చూడండి చెమటలు కారుతున్నాయి, బొట్టు కూడా కారిపోతుంది. అందరూ స్కిప్ చేయకుండా చివరగా చూసి ఒక్క లైక్ ఇవ్వండి చాలు. మీ నుంచి మేము ఆశించేది అది ఒకటే, మేమేమి డబ్బులు ఏమి ఆశించట్లేదండి ఎవరితో. ఒక్క లైక్ ఒకటి ఇవ్వండి చాలు. ఇంకా మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అండి వేడి నీళ్ళు బాగా కాసి పోసుకున్నాము. కాసిన నీళ్ళని ఆ బ్లడ్ వేసిన ప్లేట్లోకి వంచేసుకున్నాం వేడి నీళ్ళని. చూడండి ఆ డస్ట్ లాగా వైట్ ఎలా వచ్చేసిందో. అట్లా వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే దాంట్లో ఉన్న మురికి, వాటికి అయ్యే ఏదన్నా వెంట్రుకలు లాంటివి ఏమైనా ఉన్నా అవన్నీ పక్కకి వెళ్ళిపోతాయండి. అది క్లియర్ అవుతుంది. వేడి నీళ్ళలో బాగా మసిలిపోయే నీళ్ళు పోసినప్పుడు మనం క్లియర్ అవుతుంది. ఆ క్లియర్ అయింది అట్లా తీసేసి మనం మళ్ళీ ఇప్పుడు చన్నీళ్ళలో వేసుకోవాలి. చూడండి లివర్ లాగా ఎలా ఉందో బ్లడ్ గడ్డకట్టేసి. మనం వేడి నీళ్ళలో వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ లాంటివి ఏమైనా ఉన్నా ఆ మేకకి శుభ్రం అయిపోద్ది. ఇప్పుడు మన ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. దానికోసం మనం అట్లా శుభ్రం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఆ శుభ్రం చన్నీళ్ళలో శుభ్రం చేసిన దాన్ని మనం తీసి ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాము. చూడండి లివర్ లాగా గట్టి గట్టి గట్టిగా గడ్డగట్టేసింది బ్లడ్. ఇది హెల్త్కి కూడా మంచిదండి. డాక్టర్స్ కూడా దీన్ని ఎక్కువ తినమన్నారు. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకున్నాం. దాని మీద మనం కూర వండుకునే పాత్ర పెట్టేసుకున్నాము. దాంట్లోకి తగినంత నూనె, మన ఫ్రైకి సరిపడ్డ నూనె పోసుకున్నాము. అలాగే తరిగిన ఉల్లిపాయలు వేసుకున్నాము. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం. అలాగే దాంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా కలిదిప్పుకున్నాం.
ఇప్పుడు మనం పక్కన ప్లేట్లో వేసుకున్నాం కదా బ్లడ్ అది, ఆ గడ్డని ఇట్లా గట్టిగా పిసికేసుకుంటున్నాము. ఇలా ఇలా పిసికేసుకోవాలండి, ఎందుకంటే మనం గట్టిగా గడ్డ గడ్డగా వేస్తే కూర అనేది ఉడకదు. ఇలా మనం ఇది వేసుకోవాలి. ఈ తర్వాత మళ్ళీ కొంచెం గట్టిగా మనకి ఫ్రై లాగా తయారైద్దండి, లివర్ ఫ్రై లాగా. ఇప్పుడేమో మనం చూస్తాను నీరు నీరుగా ఉన్నట్టుగా ఉంటుంది. దాన్ని మనం ఆ నూనెలోకి వంపేసుకున్నాము. ఒకసారి మొత్తం కలబెట్టేసుకున్నాము. చూడండి ఇప్పుడు ఎట్లా తయారవుతుందో. ఇప్పుడు అది గట్టిగా గడ్డగడ్డగా మనకి తయారవుతుంది, లివర్ లాగా తయారవుతుంది. లివర్ కన్నా టేస్ట్గా ఉంటుందండి ఫ్రై. దాంట్లోకి తగినంత ఉప్పు వేసుకుంటున్నాం. అలాగే దానిలోకి ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుంటున్నామండి. అలాగే దాంట్లోకి ఒక స్పూన్ కారం వేసుకుంటున్నామండి. స్పైసీగా తినేవాళ్ళు కొంచెం వేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి తరిగిని వేసుకున్నాం కాబట్టి ఆ కారం ఈ కారం ఉంటుంది కాబట్టి మనం స్పూన్ వరకే వేసుకున్నాము. ఒకసారి మొత్తం కలబెట్టేసుకున్నామండి. ఇది దోశలోకి చపాతీలోకి బ్రహ్మాండంగా ఉంటుందండి ఇది ఫ్రై. మళ్ళీ మళ్ళీ మీరు ఇష్టంగా తినే ఫ్రై ఇది నెత్తురుతో. దాని మీద మూత పెట్టేసుకున్నామండి ఒక రెండు నిమిషాలు. చూడండి ఎట్లా తయారైందో, పొగలు వస్తున్నాయి. చూడండి ఇందాక నీరు నీరుగా ఉన్నట్టుగా ఉంది, ఇప్పుడు చూడండి ఎట్లా గట్టిగా గడ్డల గడ్డలుగా ఉందో. ఫ్రై బాగా ఉడుకుతుందని అర్థం అండి. సరే మొత్తం అడుగంటకుండా కలదిప్పుకున్నామండి మొత్తం. ఇప్పుడు దాంట్లోకి మనం గరం మసాలా వేసుకుంటున్నామండి. అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నామండి, ఎందుకంటే ఉడకడం అయిపోయిందండి. చివరిగా ఇవన్నీ వేసుకుంటున్నాము. ఒకసారి మొత్తం కలబెట్టేసుకుందామండి.
అట్లా కలిదిప్పుకోవాలండి, ఎందుకంటే కొంచెం ఇది అడుగంటుతుంటుంది. దాని మీద మూత పెట్టేసుకున్నామండి. ఒకసారి చూడండి, ఫ్రై రెడీ అయిందండి. ఇంకా మనం కిందకి దించేసుకున్నామండి. స్టవ్ ఆపేసుకొని కింద దించేసుకున్నాము. మన మేక నెత్తురుతో ఫ్రై రెడీ అయిందండి. హాయ్ అండి, సార్ చూడండి, నెత్తురు ఫ్రై రెడీ అయింది. ఒకసారి టేస్ట్ చేద్దాం. ఇది మార్నింగ్ అవడం వల్ల ఈరోజు భోజనం చేసే టైం కాదు ఇది, కానీ ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. సూపర్గా ఉందండి. లివర్ ఫ్రై కన్నా టేస్ట్గా ఉంది మేక నెత్తురు ఫ్రై. ఈజీగా చేసుకోవచ్చు, హెల్త్ హెల్త్ మంచిది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పెద్దోళ్ళు ఇష్టంగా తింటారు. ఇది ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye. Rudra Sharada.